నన్ను ఆహ్వానించారు మంచి హృదయంతో. మేము కూడా ముందు ముందు మంచి హృదయంతో ప్రజలకి ఏదైనా సేవ చేయాలని నేను ఇందులో దిగాను. సార్ ఎలా చెప్పుకుంటే, ఎలా చెప్తే ఎలా నేను ఆలకించే మనిషిని. నాకు రాజకీయాలు అయ్యి రావు, కానీ ఉన్నది ఉన్నట్టే మాట్లాడే వ్యక్తిత్వం నాది. ఎవరికైనా సరే మా వార్డులో ఏ వార్డు అయినా పర్వాలేదు, మీకు ఏ కొంచెం పెద్ద సమస్య అనిపించినా, చిన్న సమస్య కూడా మీరు మీరు పరిష్కరించలేని సమస్య ఉన్నా సరే నాకు వచ్చి చెప్పండి. ఎమ్మెల్యే గారి ద్వారా మీ సమస్యని పరిష్కరించేటట్టు మీకు ఉడతా సాయంగా నేను ఏ సాయమైనా చేయడానికి రెడీగా ఉన్నాను. అందువల్ల అందువల్ల రాబోయే మళ్ళీ రాబోయే ఏ ఎన్నికలైనా సరే జనసేనకి మీ అందరూ కూడా సపోర్ట్ చేసి మీ అందరూ కూడా గెలిపించాలి. మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని ఇంకో మూడు దఫాలు గెలిపించాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ దొరగారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ దొరగారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వంశీకృష్ణ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం.
మీడియా సోదరులకు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కొండలరావు గారిని బలపరుస్తూ ఆయనతో పాటు మేము కూడా జనసేన పార్టీలో జాయిన్ అవుతూ వచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడా ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కొండలరావు గారు టీం అందరినీ కూడా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ పార్టీలో మంచి సంస్థ స్థానం ఇస్తామని ఆయనతో పాటు జాయిన్ అయిన మా సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా జనసేన కుటుంబంలో ఆహ్వానిస్తున్నాం. రానున్న రోజుల్లో జనసేన పార్టీ బలోపేతానికి విశాఖపట్నంలో నెంబర్ వన్గా ఉండడానికి శక్తివంతులుగా కృషి చేస్తాం. కొండలరావు గారి యొక్క సేవలు కూడా జనసేన పార్టీకి ఉపయోగించుకొని రానున్న రోజుల్లో ఆయన కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సభ తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఇవాళ పార్టీలో జాయిన్ అయ్యి నేను కూడా ప్రజలకు సేవ చేయాలి, నా వంతు సహకరిస్తానని చెప్పి వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను నెంబర్ వన్గా విశాఖపట్నం ఉంచడానికి శక్తి వంచన అక్కడ కృషి చేస్తాం. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, పవన్ పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలన్నింటి కూడా ప్రజలకు తీసుకెళ్ళి మేము లక్ష్యంగా పనిచేస్తాం. ఇవాళ ఒక పొలిటికల్ స్టార్ ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పాటు ఎన్నికలు అయిన తర్వాత రోజు రోజుకు కూడా పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఏ విధంగా పెరిగిందో మీ అందరికి కూడా తెలుసు. సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్గా రాజకీయాల్లో ఎటువంటి అవినీతికి స్థానం లేదని చెప్పేసి పోరాటం చేస్తూ ప్రజల గుండెలను గెలుచుకున్నటువంటి ఒక గొప్ప నాయకునిగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కాబట్టి ఆయన ఆశయాల కోసం జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరుగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు గారితో పాటు ఒక నలుగురు సోదరులు కూడా జాయిన్ అయ్యారు. అలాగే మా నాగరాజు గారు, అలాగే మా వార్డు అధ్యక్షులు తెలుగు అర్జున్ గారు, అలాగే లక్ష్మి గారు, అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం.